Welcome to Y news. నేను మీ చంద్రశేఖర్. ప్రపంచం ప్రస్తుతం భారత్ జపం చేస్తోంది. అగ్రరాజ్యాల పెత్తనానికి చరమగీతం పాడుతూ అభివృద్ధిలో దూసుకెళ్తూ ప్రపంచ దేశాలకు దిక్సూచిగా మారింది భారత్. కొద్ది నెలల క్రితం అమెరికా పార్లమెంట్లో భారత ప్రధాని ప్రసంగిస్తూ అతి త్వరలోనే భారతదేశం ప్రపంచంలోనే మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరిస్తుంది అంటూ బద్దలు గుద్ది మరీ చెప్పారు. మోదీ మాటలు నిజమయ్యే రోజులు మరింత దూరంలో లేవు అని అనిపిస్తోంది. గత 10 ఏళ్లలో ఎన్నడూ చూడని విధంగా అభివృద్ధి చూసింది భారత్. ప్రపంచంలోనే ఐదో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా కొనసాగుతున్న భారత్ ఇప్పుడు ఒక మెట్టు పైకెక్కి ప్రపంచంలోనే నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా నిలిచింది. ప్రపంచ దేశాల ఆర్థిక స్థితిగతులను నిరంతరం మానిటర్ చేసే ఇంటర్నేషనల్ మానిటరీ సంస్థ స్వయంగా ఈ విషయాన్ని వెల్లడించింది. జపాన్ను ఓవర్టేక్ చేసిన భారత్ అమెరికా, చైనా, జర్మనీ తర్వాత అతిపెద్ద ఆర్థిక శక్తిగా ఎదిగింది. ఆర్థిక శక్తిగా ఎదగడం అంటే ఏమిటి? జీడిపిని పెంచుకోవడం అంటే ఏమిటి? అసలు ఏమిటి ఈ ఆర్థిక అభివృద్ధి? భారత్ ఏం చేస్తోంది? భారత్లో అసలు ఏం జరుగుతోంది? ఓసారి చూద్దాం. జీడిపి అంటే గ్రాస్ డొమెస్టిక్ ప్రోడక్ట్, తెలుగులో స్థూల దేశీయ ఉత్పత్తి. అంటే ఒక సంవత్సర కాలంలో దేశంలో ఉత్పత్తి చేయబడిన వస్తువులు మరియు సేవల మార్కెట్ విలువ అని అర్థం. ఈ ఆర్థిక సంవత్సరం భారత్ జీడిపి సుమారుగా 188 లక్షల కోట్లుగా ఆర్బీఐ ప్రకటించింది. గత సంవత్సరం ఇది దాదాపుగా 177 లక్షల కోట్లుగా ఉంది. అంటే ఈ సంవత్సరం 11 లక్షల కోట్ల అభివృద్ధిని నమోదు చేసింది అన్నమాట. ప్రముఖ సర్వే సంస్థ మూడీస్ ఈ సంవత్సరం భారత్ 6.3% వృద్ధిని నమోదు చేయగలదు అని అంచనా వేయగా, ఆ అంచనాను దాటి ఏకంగా 6.5% వృద్ధిని సంపాదించింది భారత్. ఓవైపు మిడిల్ ఈస్ట్లో ఇజ్రాయెల్, పాలస్తీనా, ఇరాన్, లెబనాన్ దేశాల మధ్య తీవ్రమైన యుద్ధం, మరోవైపు ఉక్రెయిన్, రష్యా దేశాల మధ్య 3 ఏళ్లుగా తీవ్రమైన యుద్ధం. ప్రత్యక్షంగాను పరోక్షంగాను యూరోపియన్ యూనియన్ దేశాలతో పాటుగా అటు అమెరికా, దాని మిత్ర దేశాలు కూడా యుద్ధంలో తలమునకలై ఉన్నాయి. మధ్యప్రాచ్యం మండిపోతుంటే యూరోప్ ఆర్థిక సంక్షోభంతో కొట్టుమిట్టాడుతోంది. ప్రపంచ ఆర్థిక వ్యవస్థను శాసించే దేశాలన్నీ కూడా ప్రస్తుతం ఆర్థిక సంక్షోభంతో తిరోగమనం బాటలో ఉన్నాయి. ఇలాంటి సమయంలో భారత్ మాత్రం ఏకంగా 6.5% వృద్ధి నమోదు చేయడం ప్రపంచాన్నే ఆశ్చర్యపరిచింది. ఇండస్ట్రియల్ సెక్టర్, అగ్రికల్చర్, మ్యానుఫ్యాక్చరింగ్ వంటి రంగాల్లో మేక్ ఇన్ ఇండియా అనే ఎఫెక్ట్ చాలా క్లియర్గా కనిపిస్తోంది. భారత్లోనే వస్తువులు తయారు చేసి విదేశాలకు ఎగుమతి చేయడంలో భారత్ గణనీయమైన అభివృద్ధి సాధించింది. తుపాకులు, బుల్లెట్ల కోసం రష్యా, ఫ్రాన్స్ వంటి దేశాలపై ఆధారపడే పరిస్థితి నుంచి ఇప్పుడు ప్రపంచ దేశాలకు మిసైల్స్ ను ఎక్స్పోర్ట్ చేసే స్థాయికి ఇండియన్ వెపన్ మార్కెటింగ్ డెవలప్ అయింది. 2 రోజుల క్రితం ఇండియన్ గవర్నమెంట్ డిఆర్డిఓకు 5th generation fighter jet engine ను తయారు చేసే కాంట్రాక్ట్ ను అప్పగించింది. అంటే అర్థం చేసుకోవచ్చు భారత్ ఏ స్థాయికి ఎదిగిందో. ఇక రీసెంట్ గా పాకిస్తాన్ పై ఇండియా చేపట్టిన ఆపరేషన్ సింధూర్తో ఇండియన్ మిసైల్స్ యొక్క సత్తా ఏమిటో ప్రపంచానికి అర్థమైంది. ఒక్క సెంటీమీటర్ తేడా లేకుండా టార్గెట్ను హిట్ చేసిన మన బ్రహ్మోస్, ఆకాష్ మిసైల్స్ కోసం ప్రపంచ దేశాలు క్యూ కడుతున్నాయి.
ఇండియన్ వెపన్ స్టాక్ మార్కెట్లు కూడా విపరీతంగా పెరిగిపోయాయి. విదేశాల నుంచి ఇన్వెస్ట్మెంట్లు కూడా కుప్పలు కుప్పలుగా వచ్చి పడుతున్నాయి. గత 20 ఏళ్లలో ప్రపంచానికి సెంటర్ ఆఫ్ ఐటీగా భారత్ మారింది. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రంగంలో భారత్ అత్యధిక వాటా కలిగి ఉంది. ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్లకు కూడా డోర్లు ఓపెన్ చేయడం, విదేశీ కంపెనీలు వాటి వ్యాపారాలను భారత్లో నెలకొల్పడానికి దోహదం చేసింది. ప్రపంచ మార్కెట్లను శాసించగల ఎన్నో మల్టీనేషనల్ కంపెనీలు భారత్తో తమ వ్యాపారాన్ని విస్తరించాయి. సెల్ ఫోన్ తయారీ యూనిట్లు, అసెంబ్లీ ప్లాంట్లు, కార్ల ఫ్యాక్టరీలు ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి రంగంలోనూ భారత్ శరవేగంగా అభివృద్ధి సాధిస్తోంది. సముద్రంలో వాణిజ్యమైతే ఆశ్చర్యకరమైన గ్రోత్ను నమోదు చేసింది. సీ ట్రేడ్లో భారత్ ప్రపంచానికి ఒక ముఖ్యమైన కస్టమర్గాను, ఒక ముఖ్యమైన ఎక్స్పోర్టర్గాను మారింది. ఇది అది అని తేడా లేకుండా అన్ని రంగాల్లో భారత్ దూసుకుపోతోంది. అత్యుత్తమమైన విదేశీ విధానం, అత్యద్భుతమైన పన్నుల విధానం, దూరదృష్టికరమైన ప్రభుత్వ నిర్ణయాలు అన్నీ కలిపి భారత్ లోకల్ అండ్ ఇంటర్నేషనల్ వాణిజ్యంలో పరుగులు పెట్టేలా చేసి జర్మనీని వెనక్కి నెట్టి నేడు నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా నిలిచింది అని చెప్పాలి. ఇక్కడ విదేశాంగ విధానం మరియు టాక్సేషన్ పాలసీ గురించి కాస్త లోతుగా చెప్పుకోవాలి. పెద్ద దేశాలన్నీ యుద్ధాలతో వర్గాలుగా చీలిపోయిన భారత్ మాత్రం ఏ వర్గానికి సపోర్ట్ చేయకుండా తటస్థంగా ఉండి అన్ని దేశాలతోనూ వ్యాపార సత్సంబంధాలు కొనసాగించింది. తద్వారా యుద్ధాల ప్రభావం భారత్ ఆర్థిక వ్యవస్థపై పడకుండా నిరోధించగలిగింది. అటు అమెరికా మరియు అమెరికా మిత్ర దేశాలతో పాటుగా ఇటు రష్యా, రష్యా మిత్ర దేశాలతో భారత్ అర్థవంతమైన లాభదాయకమైన సంబంధాలు కొనసాగించింది. ఇక టాక్సేషన్ పాలసీ విషయానికి వస్తే పన్నులను గణనీయంగా తగ్గించడం ద్వారా స్వదేశీ మరియు విదేశీ వ్యాపారాలు విస్తరించేందుకు ఇండియన్ గవర్నమెంట్ పబ్లిక్ ప్రైవేట్ సెక్టార్లకు కూడా పూర్తిగా సహకరించింది. ఒకప్పుడు అమెరికా దివాల్ తీసిన సమయంలో అప్పటి అమెరికా అధ్యక్షుడు రొనాల్డ్ రీగన్ ఆ దేశంలో అమలవుతున్న పన్నులను ఏకంగా సగానికి తగ్గించడం ద్వారా వ్యాపారాలు మళ్లీ పుంజుకునేలా చేశాడు. స్వదేశీ విదేశీ వ్యాపారాలు పుంజుకోవడంతో మెల్లమెల్లగా ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడి ఇప్పుడు ప్రపంచాన్నే శాసించే శక్తిగా అవతరించింది. తక్కువ పన్నులు వసూలు చేయడం ద్వారా కూడా అత్యద్భుతమైన అభివృద్ధి సాధించవచ్చని నిరూపించి చూపించాడు రొనాల్డ్ రీగన్. ఆయన ఈ పని చేయకపోతే నేడు మనం చూస్తున్న అమెరికా ఇలా ఉండేది కాకపోవచ్చు. రొనాల్డ్ రీగన్ సృష్టించిన ఇలాంటి టాక్సేషన్ పాలసీ అమలు చేయడాన్ని రిగనామిక్స్ లేదా రెగనిజం అని పిలుస్తారు. మన దేశంలో కూడా మన కేంద్ర ప్రభుత్వం రెగనామిక్స్ లాంటి టాక్సేషన్ పాలసీ అమలు చేసి విదేశీ పెట్టుబడులు విపరీతంగా పెరిగేలా చేసింది. దేశ విదేశాల నుంచి కొత్త కొత్త ఆర్డర్లు రావడంతో పాటుగా కొత్త ఫ్యాక్టరీలు, పరిశ్రమలు పుట్టుకువచ్చి కొత్త వస్తువుల తయారీ పెరిగింది. తయారీ పెరగడం వల్ల మ్యానుఫ్యాక్చరింగ్ రంగం చాలా అభివృద్ధి చెందింది. కొత్త వస్తువుల తయారీ, మ్యానుఫ్యాక్చరింగ్ రెండూ కూడా పెరగడంతో ఎగుమతి రంగం రాణించింది. పెరిగిన ఎగుమతుల వల్ల విదేశీ మారకద్రవ్యం పెరిగింది. పెరిగిన విదేశీ మారకద్రవ్యంతో భారత్ ఇతర దేశాల్లో పెట్టుబడులు విపరీతంగా పెంచగలిగింది. ఇలా ఒకదానితో మరొకటి ముడిపడి ఒక చైన్ ప్రాసెస్గా మారి అన్నీ కలిసి భారత అభివృద్ధి వైపు నడిపించింది. ఈ రోజున 4th largest economy in the వరల్డ్గా నిలబెట్టింది.
యుద్ధాల భయం లేదు, తీవ్రవాదాల సమస్య లేదు, నక్సలైట్ల దాడులు లేవు, భూకంపాలు భయం లేదు, అధిక పనుల భారం లేదు, కనీస సౌకర్యాలకు కొదవలేదు, ప్రభుత్వ సహకారానికి లోటే లేదు, మ్యాన్ పవర్కు తిరిగే లేదు. ఇక విదేశాల నుంచి కంపెనీలు భారత్కు రావడానికి అభ్యంతరం ఏముంటుంది? అన్ని రకాలుగా వాతావరణం అనుకూలంగా ఉండటంతో క్రమంగా ఇండియా ఇన్వెస్ట్మెంట్లకు స్వర్గధామంగా, ఫైనల్ డెస్టినేషన్గా మారింది. ఇది సక్సెస్ఫుల్గా అమలైన భారత్ యొక్క డెవలప్మెంట్ మోడల్. ఇది ఇలాగే కొనసాగి భారత్ అతి త్వరలో నెంబర్ 1 ఆర్థిక శక్తిగా ఎదగాలని కోరుకుందాం. జై భారత్, జై హింద్.